హలో ఫ్రెండ్స్, మా ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా యొక్క నమస్కారములు. ఇవాల్టి వీడియో ఏంటంటే, మేమైతే అడవి దొండ మొక్కనైతే మేము మీకు చూపిస్తాము. ఆ మొక్క పాదులు మొత్తం అవి ఎలా కాస్తాయో, ఎలాంటివో అన్నది కూడా మొత్తం చూపిస్తాం మేము. అలాగే వాటి కాయలను కూడా చూపిస్తాము. ఇంకా curry కూడా చేసి చూపిస్తాం అనమాట. ఎలా వండుకోవాలో అన్నది కూడా మేము మీకు చూపిస్తాము. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవైతే అడవి దొండ పాదులండి. చూడండి, అవి చిన్న చిన్న కాయలైతే అయ్యాయి. ఇవి ఇంకా పెద్దవి అవుతాయి. ఇవి స్టార్టింగ్ స్టేజ్ అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, మేమైతే చిన్న పందిర్లా అయితే వేసుకున్నాము. అచ్చం దొండలానే ఉంటాయి, కానీ చిన్న డిఫరెన్స్ అనేది ఉంటదన్నమాట. లోపల సీడ్స్ అనేవి అవి పెద్దగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఆకులు కూడా సేమ్ అచ్చం దొండలాగే ఉన్నాయన్నమాట. అలాగే ఈ పూత కూడా సేమ్ అచ్చం దొండలాగే ఉందన్నమాట. కానీ ఆ దొండ అయితే ఇంకా పెద్ద పువ్వులు అయితే పూస్తాయి అన్నమాట. ఇవి కొద్దిగా చిన్న సైజు పువ్వులు అయితే పూస్తాయి. చూడండి, సైజు కూడా దొండంత సైజే ఉంటదన్నమాట. ఇవైతే అడవి ప్రాంతాల్లో ఎక్కువ శాతం పెరుగుతూ ఉంటాయన్నమాట. ఈ మొక్క అయితే మా పెరట్లో పెరగడం వల్ల మేమైతే పందిరి వేసుకున్నాము. పందిరి వేసుకుంటే చూడండి, ఈ విధంగా అయితే కాసిందనమాట. చిన్న చిన్న కాయలు అయినాయి. ఇంకా వీటికి కాయలు అనేవి వస్తాయి. ఇంకా మేమైతే ప్రస్తుతానికి ఇందులో ఉన్న కాయలనైతే మేము కూర వండేసి మేము మీకు చూపిస్తాము. చూడండి, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడైతే వీటిని తీసుకుందాము. కొద్దిగా పెద్ద సైజు ఉండే కాయలను అయితే మనం తీసుకుందాము. ఫ్రెండ్స్, మాకైతే ఓన్లీ ఇక్కడవే అంటే చాలా తక్కువగా అయితే దొరికాయి. కానీ మేమైతే మా కొండ ప్రాంతాల్లో దొరికే వాటిని అయితే తెచ్చేసి వీటితో పాటు వండుకొని తింటాం అన్నమాట. ఫ్రెండ్స్, మా అక్క అయితే జాంకాయలు ఏరుదామని పిలిచిందనమాట నాకు. అయితే నేను జాంకాయలు ఏరేసి ఇవ్వడానికి వెళ్తున్నాను.
మా అక్కలైతే చెట్టు ఎక్కలేరు కాబట్టి నేనైతే ఏరేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవైతే కింద నుంచి అందుకోగలం. చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ఇవి స్వీట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కంటే సైజు కొద్దిగా తగ్గిపోయింది అనమాట. చిన్న చెట్టు అయినప్పుడైతే చాలా పెద్ద కాయలు అనేవి కాసాయి. ఇవైతే పక్షులు తినేసిందనమాట. ఇలా పండిపోయిన వాటిని అయితే తినేస్తుంటాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మరీ పెద్దవి కాక మరీ చిన్నవి కాక నార్మల్ మధ్యలో అయితే ఉన్నాయన్నమాట. పర్లేదు, బాగానే పెద్ద సైజే కాయలు. చూడండి నేను ఏ విధంగా చెట్టు ఎక్కేసి తీసుకుంటున్నానో. చెట్టుకు కూడా కాయలు ఎక్కువగా లేవన్నమాట. ఇప్పుడు పర్లేదు బాగానే ఉన్నాయి. కానీ ఇంతకు ముందు అంటే ఒక 4-5 రోజులకు ముందు అయితే చాలా ఎక్కువ కాయలు అయితే కాసాయి అన్నమాట. మేము అలాగా తినేస్తుంటాము వీటిని. మాకైతే ఈ ఒక్క చెట్టే కాదు, చాలా ఎక్కువ చెట్లు అయితే ఉన్నాయి. కానీ అవి వేస్ట్ అయిపోతుంటాయి అన్నమాట, ఎవరు తినరు. అలాగే మా ఏరియాలో ఎవరైనా మాకు తెలిసిన వారు కావచ్చు, తెలియని వారు కావచ్చు, వస్తే వాళ్ళు తినేస్తుంటారు అనమాట. మేమైతే ఫ్రీగానే ఇచ్చేస్తుంటాము. వీటినైతే మేము అమ్మకానికి కూడా తీసుకెళ్ళము, ఎందుకంటే మా ఏరియాలో చాలా దొరికేస్తాయి, ఎవరు వీటినైతే అమ్మరనమాట. ఎవరైనా ఫ్రీగా తినేవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి మేమైతే పండిన కాయలు అయితే మొత్తం ఇవిగో ఇంతైతే ఏరామన్నమాట. వీటిని మొత్తం చాలా ఇష్టంగా అయితే తింటాం అనమాట. వీటిని రెండు ముక్కలుగా కట్ చేస్తే చూడండి వైట్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. మాకైతే రెడ్ కలర్లో కూడా ఉంటాయి, అవైతే మీకు చూపించలేదు. చూడండి ఇవి తింటే చాలా స్వీట్గా అయితే ఉంటాయి అన్నమాట. మేము అప్పుడప్పుడు తింటూ ఉంటాము. ఫ్రెండ్స్ మేము సేకరించిన వాటిలో చూడండి పండిపోయిన కాయలు కూడా ఉన్నాయి. ఇగో చూస్తున్నారు కదా, విత్తనాలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువ విత్తనాలు అయితే ఉంటాయి అన్నమాట. ఈ సీడ్స్ మనం ఎక్కడో ఒక దగ్గర జల్లిస్తే మనకి మొలకెత్తాయి అన్నమాట. చూడండి ఇవి కాయలు ఇలా ఉన్నాయి. ఈ పండిపోయిన వాటిని అయితే మనం తినొచ్చు, నార్మల్గానే పచ్చిగానే తినొచ్చు. కొద్దిగా తీయగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం వీటిని కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ మేమైతే అడ్డంగా అయితే కట్ చేసుకుంటున్నాము, చిన్న పీసెస్గా అయితే. మనము రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఎలా కట్ చేసుకున్నా రుచి మాత్రం చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్ మనమైతే మొత్తం కట్ చేసుకున్నాక చూడండి ఇవిగో ఇంతైతే దొరికాయి మాకు. ఇవైతే మేము సైడ్కి కట్ చేసుకున్నాం. ఇవి మిరపకాయలు అలాగే ఉల్లిపాయలు పోపులు అన్నమాట. ఫస్ట్ మనం ఈ కళాయి దగ్గర ఆయిల్ పెట్టేసి మనమైతే పోపులు వేసుకోవాలి. చూడండి మేము ఇప్పుడు ఎలా చేస్తున్నామో అలాగనమాట.
చూస్తున్నారు కదా, మేమైతే ఫస్ట్ ఈ పోపులు అనేవి వేసుకున్నాము. వాటిని మనము ఫ్రై చేయాలన్నమాట, వేపాలి. ఇంకో తర్వాత అయితే మనం పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం వేగిన తర్వాత అయితే మనము ఆ యొక్క పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ అడవి దొండ పీసెస్ని అయితే మేమైతే ఇప్పుడు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాం అనమాట. తర్వాత కూడా వేయాల్సి వస్తుంది, కానీ మేమైతే ఇప్పుడు కొంచెం అయితే వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ఇగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మొత్తం వేగాయి అన్నమాట. ఇప్పుడైతే మనం వేసుకుందాము ఈ పీసెస్ని అయితే. చూడండి మేము ఏ విధంగా వేసుకుంటున్నామో అలాగనమాట వేసుకోవాలి. ఇదైతే ఈ వంటకం అయితే చాలా సింపుల్గా అయితే ఉంటుంది అనమాట ఈ కూర అయితే. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ దొండకాయలు అంగారకాయలు ఇలాంటి వాటిలో కన్నా ఇదైతే చాలా బెస్ట్గా అయితే టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే కనుక ఇవి ఒకసారి టేస్ట్ ట్రై చేయండి, అలాగైతే మీకు తెలుస్తుంది ఎంత బాగుంటుందో అని చెప్పేసి. ఇప్పుడైతే మేము సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. సాల్ట్ అంటే గడ్డ ఉప్పు యాడ్ చేసుకుంటున్నాం అనమాట, సరిపడా ఉప్పు అనమాట. ఇప్పుడు మనమైతే అలాగ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వండుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ వండితే ఈజీగా ఉడికిపోతుంది. ఫ్రెండ్స్, మనమైతే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలాగే వాటర్ ఇంకిపోతే కనుక వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే మేము సరిపడా వాటర్ అయితే వేస్తున్నాము. సరిపడా వాటర్ వేసేసి మేమైతే బాగా కలుపుకుంటున్నాం అనమాట. ఇలా బాగా కలుపుకొని మనమైతే మూత వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ curry అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది.
కొంచెం ఉడకడానికి ఉంది, పూర్తిగా అయితే
ఇప్పుడైతే ఇంకొంచెం ఒక 5 నిమిషాలు అయితే మనం ఉడకబెట్టేసి ఇప్పుడైతే దించేయాలి.
దగ్గరలో ఉంది కాబట్టి నేనైతే కొంచెం తాలింపులో అండి.
అంటే అప్పట్లోగా మనమైతే ఈ మసాలాలు యాడ్ చేసుకోవాలి ఏవైనా ఉంటే కనుక.
నేనైతే వేసుకుంటున్నాను.
చూడండి మేము ఏ విధంగా యాడ్ చేసుకుంటున్నామో ఆ విధంగా అనమాట. ఏవైనా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైనా ఉంటే కనుక మనం యాడ్ చేసుకొని మనమైతే ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట.
కొంచెం పసుపు, కారం వేసుకుని
ఎందుకంటే వాటర్ కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేమైతే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసాము, కానీ సరిపోతాయి ఇవి వీటికైతే.
మనమైతే ఇలా అయితే కలుపుకోవాలి.
చూడండి ఎంత గుమగుమలాడిపోతుంది, ఫ్లేవర్ వాసన చాలా బాగుంది ఫ్రెండ్స్.
కొంచెం వేసుకుందాము. కారం ఇష్టం లేకుంటే వేయనవసరం లేదు. కారం పసుపు వేసుకున్నాక కలుపుకుందాము.
ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే కనుక, ఈ కాయలు దొరికితే కనుక ఒకసారి టేస్ట్ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రకం దొండకాయల్లో అయితే బెస్ట్ టేస్ట్ అంటే ఇవే బెస్ట్ టేస్ట్గా అయితే ఉంటాయన్నమాట. మేమైతే తిన్నాము చాలాసార్లు, అందుకని చెప్పేసి. ఇవాళ వీడియో అయితే ఇంతే గాయస్, మేమైతే తిని చూపించట్లేదు. సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.